मी ती मी लंडतिया <स्या> पु नीडलनु किल्लकू हागनी मी कित्याऊ जो लगट्टी बिच्छमेती नीडुलन तिरगाडू नीडलनु दीवुलनु हागवारीया करनी चाडू जो लगट्टी बिच्छमेती बीक लंका ती गालू नीडलनु కిలి కట్టి విశమేతి విదు నతి దికాడు తిదలె నూ తిదు లనూ పానిమారి ఆగరి దిది చాాఓ క్లమతా తులె వంతు అందరు వకిటే తన్నే మంటూ అందరు ఒకటే నాష్ప్రో తక్కువ మారి ఈ కవితకి చెప్పినావయ్యా సంకలానికు ఏ కవితా చెప్పినావయ్యా విచ్చగాడి మన్నారు పొందరు ఇంకాకు విచ్చగాడి వన్నారు మన్నరు విచ్చగాడి మన్నారు